ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు YVR Telugu YouTube ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
చేయాలి అనేది మీరు అనండి. FCRA renewal చేయాలి. ఎఫ్ బతికించండి. బహుజన చైతన్య వేదిక ఐక్యత వర్ధి, మహిళల ఐక్యత, పురుషుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
ముఖ్యంగా రాయలసీమలోని ఉమ్మడి జిల్లాలైన అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో, అదేవిధంగా కర్నూలు, అదేవిధంగా తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో దాదాపు 55 సంవత్సరాల నుంచి మరి పేదలను అక్కం చేర్చుకుని ఆర్డిటి సంస్థ మరి విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, వికలాంగులకు చేయూతనిచ్చే విషయంలో కానీ, మరి గ్రామీణ స్థాయిలో మరి ప్రతిభ కలిగిన మరి క్రీడాకారులను గుర్తించి వారికి అత్యాధునికంగా శిక్షణ ఇస్తూ ప్రపంచ వేదికల మీద క్రీడల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తున్న సంస్థ. అదేవిధంగా పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేస్తున్న సంస్థ. మరి పేదల యొక్క సొంతింటి కలను నిజం చేస్తున్న సంస్థ ఆర్డిటి సంస్థ. ఈరోజు ఈ ఉమ్మడి జిల్లాలో ఎవరికి ఏ ఆపద వచ్చినా పేదల యొక్క చూపు ఎక్కడ వెళ్తారంటే అది ఆర్డిటి వైపు అని చెప్పనేసి ఈ సందర్భంగా మనకందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలో ఉన్న పేద వర్గాలు ప్రతి ఒక్కరికి కూడా వారి సంక్షేమానికి సంబంధించి, వారి అభివృద్ధికి సంబంధించి విద్యాపరంగా, వైద్యపరంగా అనేక రకాల సేవలు అందిస్తున్న సంస్థ మరి ఆర్డిటి సంస్థ. ఈరోజు మరి వేల కుటుంబాలు, లక్షల మంది జనాభాకు అనేక రకాలుగా సేవలు అందిస్తున్న సంస్థ ఆర్డిటి సంస్థ. అటువంటి సంస్థ నడవాలంటే మరి విదేశాల నుంచి నిధులు వస్తున్న విషయం మన అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ నిధులు రాకుండా ఆర్డిటి సంస్థను నిర్వీర్యం చేయడానికి మరి కేంద్ర ప్రభుత్వం మరి ఎఫ్సిఐ రెన్యువల్ చేయట్లేదు. మరి ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ రెన్యువల్ చేయలేదో కేంద్ర ఆర్డిటికి రావాల్సిన నిధులు ఆగిపోయే ప్రమాదం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో మరి పేదల కోసం అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్న ఆర్డిటి సంస్థ నేడు మూసేసే పరిస్థితిలో ఉన్నది. మరి అదే జరిగితే మరి ఈ ఉమ్మడి జిల్లాలైన అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాలో పేదలు మరి అమాయకులయ్యే అవకాశం ఉన్నది, అనాథలయ్యే అవకాశం ఉన్నది. మరి వాళ్ళు ఆదుకునే నాథుడు ఎవరు లేరని మరి నగ్న సత్యాన్ని మరి పేదలు భరించలేకపోతున్నారు. మరి ఇది ఈ సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వం ప్రదర్శిస్తున్న నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ దాదాపు అనేక నెలల నుంచి మరి కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ మరి జిల్లాల వ్యాప్తంగా మరి అనేక ప్రాంతాల్లో విభిన్న రీతిలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు మరి ఆర్డీటీ యొక్క సేవను గుర్తించి కనీసం దాని గురించి ఆలోచించే పరిస్థితిలో లేదు. మరి ఇటువంటి సందర్భంలో మరి ఆర్డీటీకి మద్దతుగా బహుజన చైతన్య వేదిక ద్వారా మద్దతుగా మరి తాము మా వంతు సహకారం అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు పెనుకొండ పట్టణంలో మరి అనేక మంది మరి ఆర్డీటీ లబ్ధిదారులు కావచ్చు, ఆర్డీటీ అభిమానులు కావచ్చు, మరి ప్రజలు కావచ్చు, మరి అందరి సహకారంతో మరి ఈ రోజు భారీ ర్యాలీని చేపట్టడం జరుగుతుంది.